567, 556. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు. మేలుతో నీ హృదయమును తృప్తి పరచుచున్నాడు. మేలుతో నీ హృదయమును తృప్తి పరచుచున్నాడు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు. దేవా నీదు కృపతో నన్ను కరుణింపుము. దేవా నీదు కృపతో నన్ను కరుణింపుము. నీ వాత్సల్యముతో నాగత పతనంబుల క్షమించు. నీ వాత్సల్యముతో గత పతనంబుల క్షమించు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసి ఉన్నాడు. నాలుగు చరణములు. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండెదనిలలో. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండెదనిలలో పావనమగు నీ ఆత్మన్ కాపుగానొసగు నీ దయతో. పావనమగు నీ ఆత్మ కాపుగానొసగు నీ దయతో. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసియున్నాడు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసియున్నాడు. ఆరు చరణం. నీ అందు నేనే నిలచి నిత్యమునే ఫలింతున్. నీ అందు నేనే నిలచి నిత్యమునే
ఫలింతున్.
సాత్యాత్ముడా నాకిమ్ము నిత్యమగును నీ జీవం. సాత్యాత్ముడా నాకిమ్ము నిత్యముగాను నీ జీవం. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసియున్నాడు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసియున్నాడు. మేలుతో నీ హృదయమును తృప్తి పరచుచున్నాడు. మేలుతో నీ హృదయమును తృప్తి పరచుచున్నాడు. యెహోవాయే
ఆశ్చర్య
కార్యములను చేసియున్నాడు. యెహోవాయే ఆశ్చర్య కార్యములను చేసియున్నాడు. చోటు ప్రార్థన చేస్తాం. దా రాజు పుస్తకం.
ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన. అందరు కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం దయచేసి. నిత్య జీవముగల తండ్రి, దయగల ప్రభా, ప్రేమగల తండ్రి, సర్వమోన్నతుడా, సర్వశక్తి గల దేవుడా, మీ యొక్క ప్రియకుమారుడున మా రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైన నామములో మరొకసారి ప్రభా యొక్క మధ్యాహ్నపు కాల సమయందు మీ బంగారు పాద సన్నిధిలో తల వంచి నమస్కరించుకుంటూ సాగిలు పడుతున్నాం. ఎంతనైనా ఆశ్చర్యకరుడు దేవా, అద్భుతమైన దేవుడు, అద్భుత కార్యములు చేసే మహోన్నతమైన మా ఘనమైన దేవుడు నాయన, మీ బంగారు పాదం ముద్దాడుతూ మేము స్తుతిస్తున్నాం తండ్రి, పూజిస్తూ కొనియాడు సాగిలు పడుచుం నాయన, మీకు ఎంత వందనాలు. మరి ప్రభా నా తండ్రి, ఈ యొక్క నా తండ్రి నాయన ఉదకాల స్మించలు ప్రభా, ఇప్పటివరకు తండ్రి మీ జీవంలో వాక్యం చేత మీరు మాట్లాడుతూ వచ్చినారు. దేవా, హిజ్కియా కన్నీళ్లు కార్చినప్పుడు దేవా మీ వైపు తిరిగినప్పుడు తండ్రి నాయన మీరు స్వస్థపరిచారు, ఆయుష్ పొడిగించారు. దేవా మరణం నుంచి తప్పించినారు, మీకు ఎంతో వందనాలు. మరి ప్రభా ఆయన మీ పట్ల నా తన యథార్థత కలిగి ఉన్నారు. యథార్థత గురించి ప్రభా ఎన్నో విషయాలు ప్రభా నా తను మీరు చూపెడుతూ వచ్చినారు. మీరు మాటల విధానం బట్టి మీకు స్తోత్రం తండ్రి. నాయన మేము ఆ యొక్క ప్రేమలు ప్రభా యథార్థత కలిగి ఉండమన్నారు. కనుక దేవా అట్టి జీవితము ఈ రోజులలో ప్రభా అవసరమై ఉన్నది. కనుక ప్రభా ప్రతి విషయంలో ప్రభా మేము యథార్థత కలిగి జీవించే అట్టి కృపని నా తని అందరికీ దయచేయము, మమ్మల్ని బలపరచము. మీ అద్భుతమైన జీవంగల వాక్య భాగాన్ని బట్టి స్తుతిస్తున్నాం. దేవా మీకు ఎంత వందనాలు. మీ సహాయపడుతూ వచ్చిన విధానం బట్టి మీకు వందనాలు. మీ వచ్చిన ప్రజలందరినీ ప్రభా నా తను ఎవరైతే విన్నారు హృదయంలో భద్రపరుచుకొని నెమరు వేసుకుంటూ పడుకున్నప్పుడు ఇది సత్యమని గ్రహించి నిజమే కదా ఆ విధంగా జీవించాలని ప్రభా ముందు కొనసాగడానికి వారిని మీరు బలపరచము. సాయం మరి ప్రభా సువార్త కొరకి 2 రోజులు సువార్తలు సహాయపడిందుకే స్తుతిస్తూ కొన్ని ఆడి సాగిలు పడుతూ కనపరుచుకుంటున్నాం. ఈరోజు కూడా సువార్త నిమిత్తమై మధ్యాహ్నము మరి ప్రభాకు మీరే సిద్ధపరచండి. సాయంకాలము సువార్త కూడిక సాక్ష్యం నిమిత్తం ప్రభాకు నా తండ్రి మీ మహిమార్థంగా మీ నామగంత నిమిత్తమై మరి ప్రభా మీరే జరిగించండి, మీరే మై పొందండి. శత్రుకాన్ని లయపరచండి, మీ నామానికి మహిమ తెచ్చుకొని ప్రభా ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి మేలుపకారంకే మరోసారి ప్రభా జ్ఞాన వచ్చిన కుటుంబాలందరినీ మీ ప్రజలందరినీ దీవించండి. దేవా నా తండ్రి సువార్తకు అందరు రావడానికి కృప దయచండి ప్రభా. ప్లీజ్ యేసయ్యా నా తండ్రి, అయ్యో నేను సువార్త ప్రకటించబోతే నాకు శ్రమ అని మాటను గ్రహింపుకు తీసుకురండి. మీకు ఎంత వందనాలు. మరి ప్రభా మీకు దాసులను బట్టి మీకు స్తోత్రములు, సంఘ పెద్దలను బట్టి మీకు స్తోత్రములు. దేవా నా తండ్రి నాయన రాజును బట్టి మీకు వందనాలు, అక్కను బట్టి మీకు వందనాలు. మరి ప్రభా వారిచ్చిన ఆతిథ్యాన్ని బట్టి స్తోత్రం తండ్రి.
మరి ప్రభా మాతో వాళ్ళు నా తండ్రి నాయన ప్రయాసపడుతున్న మీ యొక్క పనిలో అట్టి నా తండ్రి నాయన విధానం బట్టి మీ స్తుతిస్తూ పూజించుకుని ఆడు సాగిలపడుతూ గాస్పుల్ టీం అంతటి బట్టి ప్రభా మరొకసారి మీ తల నా మీ సన్నిధిలో తల వంచి నమస్కరించుకుంటూ మీ స్తుతిస్తూ పూజ సాగిలపడుతూ ఘనత మహిమ ప్రభావాలు మీ నామానికి చెల్లిస్తూ తగ్గించుకుంటూ కృతజ్ఞతాస్తుతులతో త్వరగా రాబోయే సత్యదేవుడు నిజ రక్షకుడు మీ ఏక ప్రియకుమారుడు మా రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ గొప్ప ఘననామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క నిండు సహవాసమును కూడి చేరవచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఇంతటి ప్రేమను నేనెంతో విడిచిపెట్టి తిని ఎంతైనా నీవే మా
పూజారుడా నీవే మా ప్రభు యేసు నీవే మా సర్వము, మై మాకెప్పుడు మీతోనే స్నేహము. మా ప్రభు యేసు నీవే మా సర్వము, మరి మాకెప్పుడు మీతోనే స్నేహము. बोलिए जिंदा खुदावन यीशु मसीह की फिर से आने वाले यीशु मसीह की नजात देने वाले यीशु मसीह की साथ साथ चलने वाले यीशु मसीह की हेब्रोन वासी यीशु मसीह की बेथलेहम एफ्राता यीशु मसीह की హల్లెలూయా.
జై. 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 హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అందరికీ ప్రైజ్ లార్డ్. మీ అందరూ లేచినట్లయితే సాపలు తీస్తారు. మీరు లైన్లో భోజనం కూర్చోవచ్చు, భోంచేయండి.
అందరికీ ప్రైజ్ the lord.